స్నేహితుడే తన పాలిట కాలయముడయ్యాడు. నలుగురిలో రోజూ నవ్వించే వ్యక్తే తన మొహంపై చిరునవ్వును చెరిపేశాడు. భర్తతో విడిపోయి విచారంలో ఉన్నా తనను ఓదార్చడం మానేసి పెళ్లి పేరిట హింసించాడు. చివరికి పెళ్లి చేసుకోలేదనే కోపంతో విచక్షణారహితంగా దాడి చేసి హతమార్చాడు.
హైదరాబాద్ మియాపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగిని స్పందన హత్య కేసును పోలీసులు ఛేదించారు. నాలుగు రోజుల క్రితం మియాపూర్లోని ఆమె ఇంట్లోనే స్పందన దారుణ హత్యకు గురి కావడం సంచలనం సృష్టించింది. ఆమె స్నేహితుడు మనోజ్ కుమారే స్పందనను హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. కేసు నమోదు చేసి మనోజ్ కుమార్ను రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. Deepti Srinagar C B R estate three A బ్లాక్లో ఉండే బండి స్పందన రెండేళ్ల క్రితం అదే కాలనీకి చెందిన ఒకరిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతను హైదరాబాద్లోనే ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడులో భర్త వేధిస్తున్నాడంటూ మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ప్రస్తుతం ఆ కేసు న్యాయస్థానంలో ఉంది. ఈ క్రమంలో తల్లి వద్దే ఉంటున్న స్పందనకు ఇంటర్ స్నేహితుడు మనోజ్ కుమార్ దగ్గరయ్యే ప్రయత్నాలు చేశాడు. స్పందన, మనోజ్ కుమార్ ఇద్దరూ ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. ఎప్పట్నుంచో స్పందనపై కన్నేసిన మనోజ్ కుమార్ మరొకరిని పెళ్లి చేసుకోవడంతో పగ పెంచుకున్నాడు. భర్తతో విడిపోయి తల్లి వద్దే ఉంటున్న స్పందనకు మళ్లీ దగ్గరయ్యేందుకు మనోజ్ కుమార్ తీవ్ర ప్రయత్నాలు చేశాడు. ఈ క్రమంలోనే స్పందనతో పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చినట్లు పోలీసులు తెలిపారు. పెళ్లికి తిరస్కరించిన స్పందనతో పలుమార్లు మనోజ్ గొడవకు దిగాడు. గత నెల ముప్పైన ఆమె నివసిస్తున్న అపార్ట్మెంట్లోకి చొరబడిన మనోజ్ కుమార్ విచక్షణారహితంగా దాడి చేశాడు. ఆ దాడిలో స్పందన అక్కడికక్కడే మృతి చెందింది. మనోజ్పై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు మియాపూర్ పోలీసులు తెలిపారు.
మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గత నెల ముప్పై తారీఖున సిబిఆర్ ఎస్టేట్స్ నందు బండి స్పందన అనే మహిళ హత్యకు గురి కావడం జరిగింది. వారి యొక్క స్నేహితులందరినీ విచారిస్తున్న క్రమంలోని మనోజ్ కుమార్ అనేటువంటి వ్యక్తి అమ్మాయిని చంపినట్టుగా మాకు ఆధారాలు లభించడంతో మేము అతడిని జైలుకు పంపించడం జరిగింది. స్పందన మరియు వినయ్ కుమార్ అనేటువంటి వీరిరువురు కూడా ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ పెళ్లికి ముందు నుంచి కూడా మనోజ్ కుమార్ చాలాసార్లు అమ్మాయికి ప్రపోజ్ చేయడం జరిగింది. కానీ అమ్మాయి ఇష్టం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మనసులో పెట్టుకున్నారు. తర్వాత ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. తర్వాత వారిద్దరి మధ్య కూడా కొన్ని సంసారపరమైనటువంటి సమస్యలతోటి విడాకులకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా వేరు వేరుగా ఉంటున్నారు. అమ్మాయి స్పందన సిబిఆర్ ఎస్టేట్స్లోని వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ అబ్బాయి కూడా రెగ్యులర్గా వాళ్ళ ఇంటికి కుటుంబ సభ్యులానే వెళ్ళి రావడం అనేది జరుగుతూ ఉంది. మనోజ్ కుమార్ అనేటువంటి వ్యక్తి పెళ్లి చేసుకుందాం అనేటువంటి ఇంటెన్షన్ బయట పెట్టడం, ఆ అమ్మాయికి అందుకు వ్యతిరేకించడం, తర్వాత ఈ అబ్బాయి తనతో పాటు తెచ్చుకున్నటువంటి ఒక గ్రైండ్ రాయి మరియు స్క్రూ డ్రైవర్తోనే అమ్మాయి యొక్క ముఖం మీద విచక్షణ రహితంగా కొట్టి చంపడం జరిగింది.
అన్ని విషయాల్లో అండగా ఉన్న స్నేహితుడే స్పందనను హత్య చేయడం దారుణమని కుటుంబీకులు చెబుతున్నారు.